పక్షపాత ధోరణి జిందాబాద్, జిందాబాద్.
నశించాలి, నశించాలి. సిపిఎం జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
సిపిఎం జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
సిపిఎం జిందాబాద్.
కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. మోడీ హటావో. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
జిందాబాద్ సిపిఎం.
జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్.
ప్రజాస్వామ్య హక్కులను కాలరాస్తున్న బీజేపీ ప్రభుత్వం. ప్రజాస్వామ్య హక్కులను కాలరాస్తున్న బీజేపీ విధానాలు. ప్రజాస్వామ్య హక్కులను కాలరాస్తున్న
కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. కాపాడుకుందాం, భారత రాజ్యాంగాన్ని.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
నశించాలి బీజేపీ. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. చేయడం. మోడీ హటావో. మోడీ హటావో. సిగ్గు సిగ్గు బీజేపీ మొండి వైఖరి. ఖండిస్తాం బీజేపీ మొండి వైఖరిని. ఖండిస్తాం బీజేపీ మొండి వైఖరిని. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని.
ఎన్నికల షెడ్యూల్ రాబోతున్న తరుణంలో భారత ఎన్నికల కమిషన్ సర్ను తీసుకొచ్చింది. స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్, సమగ్ర విచారణ పేరుతోని, సమగ్ర రివిజన్ పేరుతోని పెద్ద ఎత్తున బీహార్ రాష్ట్రంలో 64 లక్షల ఓట్లను తొలగించినట్టు ఈ మధ్యల కాలంలో వెల్లడించినటువంటి ముసాయిదా ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. ముఖ్యంగా పెద్ద ఎత్తున ఓట్లు తొలగించారు. అసలు ఆధార్ ప్రామాణికం కాకుండా, రేషన్ కార్డు ప్రామాణికం కాకుండా, అవి రెండూ తీసేసి తల్లిదండ్రుల పౌరసత్వాన్ని ఆధారంగా తీసుకొని ఇది చేయడం అంటేనే సర్ ప్రక్రియలో లోపభూయిష్టంగా ఉందని చెప్పేసి దేశ ప్రజానీకం మొత్తం కూడా గొంతెత్తుతున్నటువంటి పరిస్థితిలో, అట్లాగే ఎన్డీఏ కూటమిలోని తెలుగుదేశం పార్టీ మరియు ఇతర పార్టీలు కూడా ఆందోళన వ్యక్తం చేసినటువంటి సందర్భంలో కూడా ఈ ఎన్నికల కమిషను వెనక్కి తగ్గడం లేదు. ఈ దేశవ్యాప్తంగా ఈ సర్ను మళ్ళీ తీసుకొచ్చేటువంటి ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. కరోనాకు ముందే ఈ సర్ను తీసుకురావడం కోసం అనేక ప్రయత్నాలు చేశారు. భారత ప్రజానీకం పెద్ద ఎత్తున ఆందోళన చేయడంతో వెనుకంజ వేసి వెనక్కి తీసుకున్నారు. మళ్ళీ దొడ్డిదారిన దీన్ని సర్ను తీసుకొచ్చి ఇలా మైనార్టీల పైన, అట్లాగే వాళ్ళకి ఎవరైతే వ్యతిరేకంగా ఉంటారో వాళ్ళ ఓట్లు మొత్తం కూడా గంపగుత్తగా తీసేసేటువంటి పరిస్థితి వచ్చింది. వాళ్ళు అనుకున్న చోట మహారాష్ట్రలో మాత్రం లక్షల ఓట్లు కేవలం ఒక నెలలోనే వాళ్ళు పొందుపరచడం జరుగుతుంది. అంటే ఎన్నికల ప్రక్రియ అనేది దేశంలో సజావుగా సాగకుండా కేవలం బీజేపీ మాటలకు లోబడి, బీజేపీ ప్రభుత్వానికి లోబడి ఎన్నికల కమిషన్ వ్యవహరిస్తా ఉందని చెప్పేసి చేస్తామని చూస్తే కనిపిస్తా ఉంది. అంతేకాదు, ఎన్నికల కమిషన్ వెలుపల ఉన్నటువంటి అంశం ఇది. భారత పౌరసత్వానికి సంబంధించింది, ఎన్నికల సంఘానికి సంబంధించింది, అసలు సంబంధం లేనటువంటి మ్యాటర్. కానీ అందులో తలదూర్చి పౌరసత్వాన్ని నిర్దేశించేటువంటి హక్కు ఎన్నికల కమిషన్ ఎవరిచ్చారని చెప్పి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, ఇవాళ మొత్తం భారత రాజ్యాంగాన్ని ధ్వంసం చేస్తూనే, ప్రాథమిక హక్కులను కాలరాస్తూనే, ఇలా ప్రతి పౌరుడికి వయోజనునికి ఓటు హక్కు కలిగించే విధంగా ఈ భారత ప్రభుత్వం శాస్త్రీయమైనటువంటి దృక్పథంతో లేకుండా ఇష్టం వచ్చినట్లు తమకు నచ్చిన వాళ్ళ పేర్లు చేస్తూ నచ్చని వాళ్ళను, వ్యతిరేకులను అన్ని ఓట్లను కూడా తీసేసి మళ్ళీ అధికారంలోకి రావడం కోసం ప్రయత్నం చేస్తూ ఉంది. అందులో భాగమే ఈ సర్ను తీసుకొచ్చింది. ఈ సర్ ప్రక్రియను మొత్తం కూడా ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. అంతేకాదు, ఎన్నికల కమిషన్, భారత అత్యున్నతమైనటువంటి ఈ ఎన్నికల కమిషన్ ఇలా ఒక పార్టీకి ఊడిగం చేసే విధంగా ఉండకూడదు. ఇప్పటికే అత్యున్నత సంస్థలు ఇలా ఈడీ కానీ, సిబిఐ కానీ, అట్లాగే IT కానీ ఇలా మొత్తం కూడా ఇలా బీజేపీ చెప్పు చేతుల్లో ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. వాళ్ళు చెప్పినటువంటి మాటలకు అనుగుణంగానే వ్యవహరిస్తున్నటువంటి సందర్భం కూడా కనిపిస్తూ ఉంది. కాబట్టి ఎన్నికలు అనేది సజావుగా సాగితే భారత రాజ్యాంగం పడేటువంటి అవకాశం ఉంటుంది. భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలంటే కనీసం ఓటు హక్కు ప్రధాన బాధ్యతగా చూడాల్సిన అవసరం ఉంది. ఈ ఓటు హక్కునే తీసివేసేటువంటి ఈ ప్రభుత్వము, ఈ ఎన్నికల కమిషన్ మరి ఎవరి మెప్పు కోసం ఉంది? ఒక పార్టీ కాదు, ఇవాళ వస్తుంది పార్టీ, రేపు పోతుంది. కానీ ఎన్నికల వ్యవస్థనే సంస్కరించకుండా ఎన్నికల వ్యవస్థనే మొత్తం కూడా మాయని మచ్చగా చేస్తున్నటువంటి ఈ భారత ఎన్నికల కమిషన్ కూడా ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. మొత్తం బీహార్లో తొలగించినటువంటి 64 లక్షల ఓట్లను కూడా మళ్ళీ చేర్చాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, మిగతా దేశం మొత్తం కూడా ఒక శాస్త్రీయ పద్ధతిలో ఇలా ఆధార్ను ప్రామాణికం తీసుకోవాలి. అంతేకాదు, రేషన్ కార్డు ప్రామాణికం తీసుకోవాలి. అన్నిటికీ గతంలో ఓటు హక్కు వినియోగించుకోవాలంటే వీటిని ప్రామాణికం తీసుకున్నారు. కానీ ఓటర్లో సవరణ పేరుతోని వీటిని తొలగించడం అంటే ఇలా వాళ్ళ మనుషులకు ఓటు హక్కు కానీ వాళ్ళ వ్యతిరేకులకు ఓటు హక్కు తీసేసే విధంగా ఉంది. కాబట్టి వెంటనే ఈ చర్యలు ఆపాలని చెప్పేసి భారత ఎన్నికల కమిషన్కు సూచిస్తా ఉన్నాం. అట్లాగే ఇలా గతంలో ఆర్ఎస్ఎస్కు, సంఘ పరివారకు అడుగులకు మడుగులు వచ్చినట్టు బీజేపీ ఉండేది. ఆ బీజేపీ చెప్పినట్టు ఇలా ఈ ఎన్నికల వ్యవస్థ కూడా పనిచేసింది. కానీ ఇలా స్వయంగా ఆర్ఎస్ఎస్ సంఘ పరివార శక్తులు ఇలా ఇందులో తలదూర్చినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. వాళ్ళ మాటలకు, ఈ చేష్టలకు అనుగుణంగానే ఈ వ్యవస్థ పోతున్నది తప్ప మరొకటి కాదని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము ఇప్పటికైనా డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు అఖిల భారత కమిటీ పిలుపు మేరకు సిపిఎంగా అన్ని జిల్లాల్లో, రాష్ట్ర మొత్తం కూడా దేశవ్యాప్తంగా ఈరోజు ప్రొటెస్ట్ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా నిష్పక్షపాతంగా దేశంలో ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. మిల్కూరి వాసుదేవరెడ్డి, సిపిఎం పార్టీ కరీంనగర్ జిల్లా కార్యదర్శి.